నెల్లూరు జిల్లా కావలి ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తీన్మార్ డప్పులు, పాలాభిషేకంతో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున కావ్యకు ఘన స్వాగతం పలికారు. రైతుల కష్టం తెలిసిన వాడినే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సోమశిల నీళ్లు కొత్తపల్లికి తీసుకొచ్చిన తర్వాతనే ఓటు అడుగుతా అంటున్న కావ్య కృష్ణారెడ్డితో మా ప్రతినిధి చరిత్ర కుమార్ ఫేస్ టు ఫేస్.
నెల్లూరు జిల్లా కావలి అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో ఉన్నాం. ఈరోజు కావలి రూరల్ మండలం కొత్తపల్లిలో అయితే కావ్య కృష్ణారెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. సార్, ఈరోజు మీరు గత కొద్ది రోజులుగా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఈ గ్రామంలో మీకు ఎలాంటి ఆదరణ లభించింది ప్రజల నుండి?
మాకు కావలి రూరల్ మండలంలో సిరిపురం, చరంచెర్ల, కొత్తపల్లి, ఆర్సీపాలెం తెలుగుదేశం అడ్డా. ఇక్కడ అత్యధికమైన మెజార్టీతో తెలుగుదేశం కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా ముఖ్యంగా కొత్తపల్లి మా తెలుగుదేశం పార్టీకి ఒక అడ్డా. కారణం, లోకేష్ బాబు గారు రెండు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకున్న ఊరు కూడా కొత్తపల్లి. ఈ కొత్తపల్లిని మా లోకేష్ బాబును ఆదరించింది. అదే జోష్లో ఈరోజు నన్ను కూడా ఆహ్వానించారు. అందరూ కూడా మంచి మెజార్టీతో ఈ ప్రాంతం లోకేష్ బాబు నడియాడిన ప్రాంతం, నడియాడిన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా లోకేష్ బాబుని, యువ నాయకుడు లోకేష్ బాబుని, చంద్రబాబుని ఆశీర్వదించాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈరోజు నేను వీళ్ళందరూ ముందుకు వస్తే అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు. ఇక్కడ చాలా పలు సమస్యలు ఉన్నాయి. అసలు చాలా కొత్త విషయం తెలిసింది నాకు ఈ రోజున కావలి ఎమ్మెల్యే గురించి. సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇద్దరికి డబ్బులు వస్తే, ఒకరికి రెండున్నర లక్షల రూపాయలు డబ్బులు వస్తే వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు తీసుకుంటే తప్ప బిల్లు ఇవ్వనని అడ్డం పెట్టి చెక్కు ఇవ్వకుండా యాపక నొక్కితే ఆఖరికి వీళ్ళు పేపర్లో వేస్తే ఎలక్షన్ వస్తుందనగా మూడు రోజుల ముందు తెచ్చిచ్చిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డిని మా లోకేష్ బాబు గారు నడియాడిన ఈ రెండు వేల కిలోమీటర్ల పూర్తి చేసుకున్న దాంట్లో ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంకొక భోగోతం అర్థమైంది. అంటే ఆఖరికి ఆఖరికి పేదవాడి పేదవాడి ఆరోగ్యాన్ని కూడా అమ్ముకుంటున్నాడంటే నాయన ఆయన చేతులు ఎత్తి నమస్కరించి ఈ భూమి ఎట్ట భరిస్తుందా అతన్ని, నిజంగా ఇంతటి దుర్మార్గులు ఉంటారనిపించింది. నిజంగా నిజంగా పేదవాళ్ళ బతుకుల మీద ఆడుకున్న ప్రతాప్ కుమార్ రెడ్డి, నిన్ను ప్రజలే చరమగీతం పాడబోతున్నారు. ఇంతటి దుర్మార్గమా? పేదవాడు అష్ట కష్టాలు పడి హాస్పిటల్ పాలై ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ అప్పుల పాలయ్యి సీఎంకి పెట్టుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా కమిషన్లు తిన్న ప్రతాప్ కుమార్ రెడ్డిని ఏమనాలో, ఇతను సైకోనాలో, లేదంటే కాలకేయుడు అనాలో, అఘోరానాలో, శవాలను పీక్కు తినేవాడు అఘోరా అంటాడు. అంటే ఇతను మనుషుల యొక్క ప్రాణాలను పీక్కు తినేవాడు కావలి అఘోరా ప్రతాప్ కుమార్ రెడ్డి నాకు ఇప్పుడు అర్థమైంది. ఇటువంటి ఊర్లో మంచి మెజారిటీతో ప్రజలు నాకు అండగా ఉన్నారని ఈ సందర్భంగా తెలుసు.
సార్, ఒక ఒక నిమిషం సార్. ఈరోజు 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 ఏదైతే మీ మేనిఫెస్టో ఉందో, టీడీపీ మేనిఫెస్టో ఉందో, టీడీపీ మేనిఫెస్టో మీద సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా అనేక కామెంట్స్ చేస్తున్నారు. ప్రధానంగా ఆరోపణ ఏంటంటే నేను నేను చెప్పేదే ఇస్తున్నాను, ఈరోజు టీడీపీ ఇస్తున్నటువంటి మేనిఫెస్టో అంతా కూడా అబోత కల్పన అంటూ కూడా సీఎం కూడా సీఎంతో పాటు వైసీపీ నాయకులు కూడా కామెంట్ చేస్తున్న పరిస్థితి. దీనిపై కావ్య కృష్ణారెడ్డి ఎలా స్పందిస్తారు?
మోసపూరితమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, సంపద సృష్టించలేని జగన్మోహన్ రెడ్డి, సంపదను సృష్టించడం చేతగాని అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి. సంపదను సృష్టించాలన్నా, వ్యవస్థను పెంచాలన్నా, ప్రజల్ని చైతన్యపరచాలన్నా ఒక్క బాబు గారి వల్లే సాధ్యమవుతుంది. రాష్ట్రంలో ఇండస్ట్రీ వ్యవస్థ ఉంటే ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఈరోజు జిఎస్టీ రూపంలో వచ్చేది. అటువంటి సంపదను కాలరాసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అప్పులు తేవటం, బట్టలు నొక్కడం తప్ప తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ గురించి ఏమి తెలిస్తే ఆయన మేనిఫెస్టో గురించి మాట్లాడతాడు. మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి విషయం కూడా చంద్రబాబు నాయుడు గారికి చాలా సులభమైనటువంటి కార్యక్రమం. దాన్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఈయనెవరు హర్షించకుండా పోవడానికి అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ చేతకాని వ్యక్తి, బటన్లను అప్పు చేసి తప్ప బట్టలు నొక్కలేనటువంటి వ్యక్తి, అతను ఎలక్షన్ ఎత్తేయటానికి ఈ రకమైన దుష్ప్రచారం చేస్తున్నాడు. సంపదను సృష్టించగలడు, సంపదను పేదలకు పంచగలడు, ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పథంలో నడపగలడు. అది ఒక్క చంద్రబాబుకే సాధ్యం.
సార్, ప్రధానంగా మరొక కీలకమైన ప్రశ్న, ఈరోజు ల్యాండ్ యాక్ట్ చట్టం తీసుకొచ్చింది వైసీపీ. ఈరోజు ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ఈ చట్టాన్ని అయితే అమల్లో తెచ్చింది. దీనిపై మీరు ఎలాంటి స్పందన చేయబోతున్నారు?
ఈ ల్యాండ్ కంట్రోల్ యాక్ట్ అనేది చాలా ఘోరమైనటువంటి తప్పిదనం. ఇప్పటికే అతను చాలా దుర్మార్గాలు చేశాడు. ఇంకొక దుర్మార్గం, రైతుల ఆస్తులను తన దగ్గర పెట్టుకుని జెరాక్స్లు మనకిస్తాడు. అంటే ఆస్తులను కూడా తనఖా పెట్టాలి. ఇప్పుడు బ్రాందీ షాపులను తనఖా పెట్టాడు, సబ్స్టేషన్లు తనఖా పెట్టాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నింటినీ తనఖా పెట్టాడు. ఇంకా తనఖా పెట్టేదానికి ఏమీ లేక నా పేరు మీద కొనుక్కున్న ఆస్తిని రెండు సంవత్సరాల తర్వాత కాగితాలు నాకు ఇస్తారట. అంటే ఈ రెండు సంవత్సరాలు ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటే, ఆయన బ్యాంకు లోన్లకు పెట్టి తెచ్చుకుంటే మా పరిస్థితి ఏమవుద్ది? చాలా దుర్మార్గమైనటువంటిది. ప్రజల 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 విప్లవానికి అతను బలిగాక తప్పదు. ఈ రాష్ట్రం నుంచి ప్రజలు తరిమి కొట్టబడడం కూడా జరుగుతుంది.
ఫైనల్గా ఒక క్వశ్చన్, ఈ రోజు యువతకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు కావ్య కృష్ణారెడ్డి?
యువత పూర్తిగా ఐదు సంవత్సరాలు నిర్వీర్యం అయిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి రూపకల్పన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను కూడా ఈ రోజున ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ తెచ్చి ఈ ప్రాంతంలోనే యువకులందరూ కూడా ఉద్యోగాలు తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా కృషి చేస్తున్నా. బాబు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత ఫస్ట్ ఉద్యోగ రూపకల్పనలో డిఎస్సిని పెట్టి ఫస్ట్ ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు. ఆ దాంతో స్టార్ట్ అయినటువంటి విప్లవం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కూడా ఆగదు.
ఈరోజు ఏదైతే కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, రాబోయేటటువంటిది తెలుగుదేశం పార్టీ గవర్నమెంటే, ఖచ్చితంగా కూడా యువతకి ప్రధానమైనటువంటి అవకాశాలు కల్పిస్తాం అంటూనే ఈరోజు ఏదైతే ఆరోగ్యశ్రీ డబ్బులను సైతం ప్రజల దగ్గర నుంచి లాక్కున్నటువంటి వ్యక్తి లంచావతారంలో, అంటే ఇక్కడ ఈ గ్రామంలో వచ్చినటువంటి ఆరోగ్యశ్రీ అంటే ఏదైతే వచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినటువంటి చెక్కుల్లో కూడా కమిషన్ తీసుకుంటున్న వ్యక్తి ఈరోజు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అంటూ కూడా ఆరోపిస్తున్నటువంటి ఆరోపిస్తున్నారు ఈరోజు కావ్య కృష్ణారెడ్డి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, రాజ్ న్యూస్, కొత్తపల్లి నుండి.